తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
నమస్తే. తాజాగా వస్తున్న వార్తలు ఏంటి అంటే, ఏదైతే వైఎస్ విజయమ్మ గారు తన కుమారుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన మరలా ఎన్సీఎల్టీ కేసు వేశారట. ఈ నేపథ్యంలో ఈ అంశాలపైన మనతో విశ్లేషించడానికి ప్రముఖ రాజకీయ విశ్లేషకులు appasani rajesh గారు ఉన్నారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్కారం.
ముందుగా ఏదైతే ఈ వైఎస్ విజయమ్మ గారు జగన్మోహన్ రెడ్డి గారి పైన మరలా కేసు వేయటం, ఆ షేర్స్కి సంబంధించింది. ఆల్రెడీ హైదరాబాద్ ఎన్సీఎల్టీలో వేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. సో మరలా ఈ కేసు వేయటం పట్ల ఏమని అనుకుంటారండి? ఖచ్చితంగా ప్రజలు అంటే మరలా ఆ విభేదాలు అలాగే కొనసాగుతున్నాయి అనేది ఆ సంకేతం వెళ్ళదంటారా?
అంటే విభేదాలు కొనసాగుతూ ఉన్నాయి కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారు తన తల్లి మీద చెల్లి మీద ఎన్సీఎల్టీని అప్రోచ్ అయ్యారు. National company law tribunal approach అయ్యారు ఆయన.
యా.
అంటే తమ కుటుంబంలో తలెత్తిన అంతర్గత విభేదాలని ఆయన కార్పొరేట్ విభేదాలుగా పరిగణిస్తూ కార్పొరేట్ విభేదాల పరిష్కార ట్రిబ్యునల్ని అప్రోచ్ అయ్యారు ఆయన. అయితే ఇక్కడ కార్పొరేట్ వివాదాల tribunal, national company law tribunal Jaganmohan Reddy గారికి అనుకూలంగా ఉత్తర్వులు ఇచ్చిన తర్వాత విజయలక్ష్మి గారి వాళ్ళ నేషనల్ కంపెనీ లా అప్పిలేట్ ట్రిబ్యునల్కి, అంటే ఎన్సిఎల్ ఏటీకి అప్రోచ్ అయ్యారు చెన్నైలో.
ఓకే, డిఫరెన్స్ ఏంటండి ఆ రెండింటికి?
అంటే హైకోర్టు సుప్రీంకోర్టు లాగా.
అచ్చా,
అంటే ఇప్పుడు ఎన్సిఎల్టీలో జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైన ఉత్తర్వులు వచ్చాయి కాబట్టి ఈ ఉత్తర్వుల్ని పునఃసమీక్షించండి అని చెప్పని దీని next level NCL appellate tribunal, దీన్ని నేను ఇంకొక పైన ఉన్న ట్రిబ్యునల్ అప్లేట్ ట్రిబ్యునల్కి ఆమె వెళ్ళటం జరిగింది.
దాని నెక్స్ట్ లెవెల్ అనమాట. ఓహో, అచ్చా, అవును.
అలా వెళ్ళిన తర్వాత ఎన్సిఎల్టీలో ఎన్సిఎల్ఏటి
ఎన్సిఎల్ఏటి.
ఏదైతే వారి కుటుంబంలో తలెత్తుతున్న విభేదాల గురించి ప్రస్తావిస్తూ ఆమె కొన్ని కీలకమైన అంశాలు ఆ కంటెంట్లో పొందుపరిచారు.
ఓకే,
అంటే నా కొడుకు కూతురు మధ్య తలెత్తిన రాజకీయ విభేదాల నేపథ్యంలో రాజకీయంగా వారిద్దరి అభిప్రాయాల్లో వచ్చిన వైరుధ్యాల కారణంగా వాటిని నా కొడుకు కార్పొరేట్ వివాదాల ముసుగులో పరిష్కారం చేసుకోవాలి అనుకుంటూ నన్ను వివాదంలోకి ఈడ్చుకొచ్చారు.
ఇది చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్ కదా సార్ ఇది.
మరి ఇవాళ రాజకీయంగా ఎవరెవరు ఏ పార్టీలో కొనసాగాలి అనేది రాజ్యాంగం ఆయా వ్యక్తులకి ఇచ్చిన స్వేచ్ఛ.
అవును.
నేను అన్నని ఒక రాజకీయ పార్టీకి అధినేతగా ఉన్నాను కాబట్టి చెల్లెలివి నువ్వు కూడా నాకు లాయల్గా నా రాజకీయ పార్టీలోనే కొనసాగాలి. అలా కొనసాగకుంటే నేను నీకు నీ పట్ల నాకున్న ప్రేమ తగ్గిపోద్ది అన్న అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గతంలోనే ఎన్సీఎల్టీలోనే ఆయన తను దాఖలు చేసిన పిటిషన్లోనే ఆ భావాన్ని వ్యక్తీకరించాడు.
అవును. అవును.
ఒకప్పుడు నా చెల్లెలంటే నాకు ప్రేమ ఉండేది, కానీ ఆమె డిఫరెంట్ రాజకీయ స్టాండ్ తీసుకున్న కారణంగా నాకు ఇప్పుడు నా చెల్లెల మీద ప్రేమ తగ్గిపోయింది అన్నాడు.
చెల్లెలు కాస్త ప్రత్యర్థి అయినట్లుంది ఇప్పుడు.
అంటే ఇక్కడ రాజకీయంగా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ కలిగి ఉండటం కారణంగా, అంటే రాజకీయంగా విభేదించిన మాత్రాన రక్త సంబంధానికి రాజకీయపు ఇరువురు రెండు డిఫరెంట్ ఐడియాలజీలు కలిగి ఉండటానికి సంబంధం ఏముంది?
మనం మనం ఫస్ట్ రక్త సంబంధం ఆ తర్వాతే కదా రాజకీయం.
ఇవాళ మొట్టమొదట ఒక తల్లి తండ్రికి పుట్టిన అన్నా చెల్లెళ్ళు,
అవును.
తర్వాత వారి మెచ్యూరిటీ ప్రకారం, వారి ఆలోచన ప్రకారం, వారికి విఘ్నత ప్రకారం ఎవరెవరు ఏ ఏ రాజకీయ పార్టీలో కొనసాగాలి అనేది వారికి ఉన్న స్వేచ్ఛ, హక్కు.
విధానం ప్రకారంగా. అవును.
రాజ్యాంగం వారికి ఆ విధమైన స్వేచ్ఛ కల్పించింది.
కరెక్ట్.
ఆ విధమైన స్వేచ్ఛ కలిగి ఉండటాన్ని జగన్మోహన్ రెడ్డి గారు తప్పు పడతా ఉన్నారు. అలా తప్పు పడుతున్న అంశాన్ని ఇవాళ విజయలక్ష్మి గారు నేషనల్ కంపెనీల అపిలేట్ ట్రిబ్యునల్లో మెన్షన్ చేశారు. వాస్తవంగా నా ఇరువురు సంతానం మధ్య తలెత్తిన విభేదాల కారణంగా నేను నలిగిపోతున్నా.
అవును.
నాకు జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్ డీడ్ ద్వారా ఇచ్చిన షేర్స్ 2021 ఆగస్టు నెలలో కుటుంబంలో మా మధ్య అంతర్గతంగా జరిగిన ఒప్పందం కారణంగా 1999లో ఏర్పాటు జరిగిన కంపెనీలో నాకు 48.99% వాటాలు ఉన్నాయి. నా కుమారుడికి 29% పైనగా వాటాలు ఉన్నాయి. నా కోడలికి 16% పైగా వాటాలు ఉన్నాయి.
అవును. <clears throat>
అలాగే వారికి సంబంధించిన ఒక కంపెనీకి 4% పైగా వాటాలు ఉన్నాయి. అంటే సుమారుగా 51% వాటాలు వాళ్ళ చేతిలో ఉన్నాయి, 49% వాటాల వరకు నా చేతిలో ఉన్నాయి. అలా ఉన్న నేపథ్యంలో మా మధ్య కుటుంబంలో జరిగిన అంతర్గత ఒప్పందాల నేపథ్యంలో మాకు జరిగిన సంభాషణల నేపథ్యంలో నా కొడుకు విత్ లవ్ అండ్ ఎఫెక్షన్ నాకు ఈ 51% వాటాన్ని ట్రాన్స్ఫర్ చేస్తూ 74 లక్షల షేర్లను నా కొడుకు, 38 లక్షల షేర్లని నా కోడలు నాకు ట్రాన్స్ఫర్ చేశారు.
అవును.
ఇవి కాక 4% పైగా ఉన్న వారికి సంబంధించిన కంపెనీ వాటాలని నేను 3 కోట్ల రూపాయలు డబ్బులు పెట్టి కొనుక్కున్నా అని చెప్పని మెన్షన్ చేశాను.
<clears throat> అవి క్లాసిఫైడ్స్ ఏదో కంపెనీ రైట్.
అంటే డబ్బులు పెట్టి కొనుక్కున్నా నేను, దాంతో 99.99% వాటాలు నాకు దఖలుపడ్డాయి.
అవును.
అలా దఖలుపడి అధికారికంగా మాకు జరిగిన రాతకోతల నేపథ్యంలో నేను అధికారికంగా రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్లో షేర్లు నా పేరిట బదలాయింపు చేసుకున్నా.
అవును. దాదాపు
తర్వాత నా కొడుకు కూతురు మధ్య తలెత్తిన రాజకీయ విభేదాల నేపథ్యంలో నేను నా గిఫ్ట్ డీడ్ వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పని నా కొడుకు ఇచ్చిన మాట తప్పి నాకు రాసిచ్చిన, నాకు గిఫ్ట్గా ఇచ్చిన ఆస్తుల్ని మళ్ళీ ఇప్పుడు వెనక్కి తీసుకుంటున్నా అని చెప్పని నన్ను న్యాయస్థానం దృష్టికి, నన్ను కోర్టుకి ఈడ్చాడు అని చెప్పని ఆమె తన అంటే NCLATలో రాతపూర్వకంగా పిటిషన్ ఫైల్ చేశారు.
తీసేసుకున్నారు. పిటిషన్ వేశారు.
ఇక్కడ ఏమర్థమవుతుంది మనకి? మాట తప్పడు మడం తిప్పడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పని వాళ్ళ శ్రేణులు విపరీతంగా ఎలివేషన్ ఇస్తూ ఉంటారు.
ఒక స్లోగన్ ఉంది.
మరి సొంత తల్లికి ఇచ్చిన ఆస్తుల్ని నువ్వు వెనక్కి తీసుకుంటున్నా, నా గిఫ్ట్ డీడ్ క్యాన్సిల్ చేసుకుంటున్నా, నేను ఆ రోజు రాసిచ్చిన షేర్లని ఆ బదిలీని రద్దు చేయమని చెప్పని అతను కోర్టుకి వెళ్ళాడు అని అంటే, మరి మాట తప్పని మడం తిప్పని అనే ట్యాగ్ లైన్ ఆయనకి ఎట్లా వర్తిస్తుంది? సొంత తల్లి దగ్గరే మాట తప్పి మడం తిప్పిన జగన్మోహన్ రెడ్డి ఇవాళ రాజకీయంగా తన చెల్లెలు తనతో విభేదించడాన్ని జీర్ణించుకోక, ఇక్కడ ఈ మధ్యకాలంలో ఒక ఛానల్ ఇంటర్వ్యూలో మీ చెల్లెలు రాజకీయ రంగ ప్రవేశం పట్ల మీ అభిప్రాయం ఏంటి అంటే అతను ఏమన్నాడు, కుటుంబానికి ఒక్కళ్ళే ఉండాలి, నేనున్నా కాబట్టి ఇంక నా చెల్లి అవసరం లేదు అన్నాడు. అంటే ఆయన కూతుళ్ళను మాత్రం లండన్లో చదివించుకోవచ్చు, అంటే లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లాంటి ప్రతిష్టాత్మక విద్యా సంస్థల్లో ఆయన కూతుళ్ళను మాత్రం చదివించుకోవచ్చు, కానీ తన చెల్లెలు మాత్రం ఇండిపెండెంట్గా వ్యవహరించడాన్ని జగన్మోహన్ రెడ్డి జీర్ణించుకోలేకపోతా ఉన్నాడు.
అంటే నాకు చిన్న డౌట్ అండి, కుటుంబానికి ఒక్కరే ఉండాలన్నప్పుడు మరి తన తండ్రి ఉన్నప్పుడు ఈయన ఎందుకున్నారు?
ఆయన ఏమంటాడు, మగ సంతానానికి మాత్రమే ప్రాధాన్యత ఉండాలన్న మాట కూడా వాడాడు. అంటే మైకు దొరికిన ప్రతి సందర్భంలో నా అక్క చెల్లెమ్మలు అని చెప్పని మాట్లాడే జగన్మోహన్ రెడ్డి, నా అక్క చెల్లెమ్మల సాధికారత కోసం నేను ప్రయత్నం చేస్తున్నా అని చెప్పే జగన్మోహన్ రెడ్డి తన చెల్లెలు రాజకీయంగా సాధికారత ప్రదర్శించటాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు.
నా అక్క చెల్లెళ్ళు.
రాజకీయంగా తాను జైల్లో ఉన్న రోజు తనకు అండదండలు అందించడానికి, తన కోసం పాదయాత్ర చేయడానికి, అలాగే తన పార్టీ తరపున నిలబడిన అభ్యర్థులకు ప్రచారం చేయడానికి మాత్రం ఆమె ఉపయోగపడాలి తప్ప తనకి తాను సొంతంగా రాజకీయపరమైన ఆకాంక్షలు వ్యక్తం చేస్తే దాన్ని నేను ప్రోత్సహించను, సహించను, భరించనన్న అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తా ఉన్నాడు.
అప్పుడు అవసరం.
కాబట్టి ఏంటంటే ఈ విధంగా తలెత్తిన విభేదాల నేపథ్యంలో షర్మిల గారు లేవనెత్తుతున్న ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పడం వల్ల నన్నే ప్రశ్నిస్తావా, నాతోటే విభేదిస్తావా అన్న ఒక రకమైన దురహంకార ధోరణిని, అన్నిటికన్నా ముఖ్యంగా మహిళల పట్ల వివక్ష ప్రదర్శించే ధోరణి జగన్మోహన్ రెడ్డి ప్రదర్శిస్తున్నాడు. అది కుటుంబంలోనే ఈరోజు కాదు, తన చిన్నాన్న కుమార్తె వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో న్యాయం జరగాలి అని చెప్పని ఆమె డిమాండ్ చేయడాన్ని జీర్ణించుకోలేని జగన్మోహన్ రెడ్డి ఆమె వ్యక్తిత్వానికి పాల్పడుతూ, అప్పటి వరకు మా చిన్నాన్న మా చిన్నాన్న అని చెప్పని చెప్పుకున్న జగన్మోహన్ రెడ్డి ఆ చిన్నాన్న మరణాన్ని ఎన్నికల్లో ఒక ప్రచారాస్త్రంగా వాడుకున్న జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే ఆ కేసులో న్యాయం జరగాలి అని చెప్పని ఆ చిన్నాన్న కుమార్తె డిమాండ్ చేసి హైకోర్టుకి వెళ్ళి సిబిఐ విచారణకి డిమాండ్ చేశారో ఇమ్మీడియట్గా ఆ చిన్నాన్నగా వ్యక్తిత్వానికి పాల్పడ్డారు, ఆయనకి ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్స్ ఉన్నాయన్నారు, ఆయనకు అక్రమ సంతానం ఉందన్నారు. ఆ అక్రమ సంతానానికి ఆస్తుల పంపిణీ దగ్గర వచ్చిన విభేదాల నేపథ్యంలోనే ఆ చిన్నాన్న కుమార్తె, చిన్నాన్న అల్లుడే ఈ హత్యకు ఉసుగొల్పినట్టుగా వాళ్ళ కుటుంబ యాజమాన్యంలో ఉన్న పత్రికల్లో కథనాలు రాయించారు, వాళ్ళ ప్రధాన సలహాదారుడు ప్రెస్ మీట్లు పెట్టించారు.
కేసు పెట్టించారు కదా.
దీంతో ఇక్కడ తనని ప్రశ్నించే తన సొంత కుటుంబ సభ్యులను కూడా టాలరేట్ చెయ్యని ఒక పురుషాధిక్య మనస్తత్వం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అనేది చాలా స్పష్టంగా నిర్ధారణ అవుతా ఉంది. ఇదే అంశాన్ని ఇవాళ శర్మ గారితో ఉన్న రాజకీయ విభేదాల అంశాన్ని, ఆ విభేదాల నేపథ్యంలో తన కొడుకు తప్పిన మాట అంశాన్ని, తనని న్యాయస్థానానికి ఈడ్చిన అంశాన్ని కూడా ఇవాళ విజయలక్ష్మి గారు నేషనల్ కంపెనీల అప్పిలేట్ ట్రిబ్యునల్లో పిటిషన్ రూపంలో ఫైల్ చేశారు.
ప్రస్తుతం
అదే సందర్భంలో మా కుటుంబంలో జరుగుతున్న ఈ రాజకీయ విభేదాల అంశాన్ని జగన్మోహన్ రెడ్డి ఎన్సీఎల్టీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు అది కార్పొరేట్ వివాదం కాదు అన్న అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా కుటుంబంలో తలెత్తిన ఈ రాజకీయ విభేదాల అంశం కారణంగా ఆయన పిటిషన్ ఫైల్ చేసే అంశాన్ని పరిగణలోకి తీసుకోకుండా ఎన్సీఎల్టీ ఆయనకు అనుకూలమైన ఉత్తర్వులు ఇవ్వటాన్ని కూడా తప్పుపడుతూ వాళ్ళ NCLAT లో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది. కాబట్టి బహుశా నేను అనుకోవటం జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాల్లో చాలా వ్యవస్థలను మేనేజ్ చేసి తనకు అనుకూలమైన ఉత్తర్వులు పొందిన అంశం గురించి మనకు తెలుసు. అదే సందర్భంలో నిష్పక్షపాతంగా విచారణ జరిగిన చాలా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని ఎత్తి చూపిన ధర్మాసనాలను చూసాం. బహుశా నేను అనుకోవటం ఇప్పుడు విజయలక్ష్మి గారు ఈ పిటిషన్ ఫైల్ చేయడం ద్వారా చాలా అంశాలు ఇవాళ ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. అసలు సిసలు జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం ఏంటి అనేది ప్రజలకు పరిచయం చేశారు. సొంత తల్లికి చెల్లికి అతను ఇస్తున్న విలువ ఏంటి అనేది ఇవాళ ప్రజలకు పరిచయం చేశారు. ఆస్తుల దగ్గర అతను ఎంత సునాయాసంగా మాట తప్పుతాడు అన్న అంశాన్ని వాళ్ళ ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. మాట ఇస్తే ఆ మాట మీద నిలబడే వ్యక్తిత్వం జగన్మోహన్ రెడ్డిది కాదు అన్న అంశాన్ని వాళ్ళ ప్రజల దృష్టికి తీసుకొచ్చారు. కాబట్టి వాళ్ళ మొట్టమొదటి రిలీజ్ అవ్వాల్సింది వైసీపీ శ్రేణులు. సొంత తల్లికి చెల్లికి న్యాయం చేయలేని వ్యక్తి, సొంత తల్లికి ఇచ్చిన మాటే తప్పిన వ్యక్తి, సొంత తల్లికి ట్రాన్స్ఫర్ చేసిన షేర్ల విషయంలోనే మాట తప్పి తల్లిని న్యాయస్థానానికి ఇచ్చిన వ్యక్తి, ఇవాళ సొంత తల్లి మీద న్యాయస్థానంలో విజయం సాధించాను అని చెప్పని పొంగిపోయిన వ్యక్తి, అలాగే తన చెల్లి రాజకీయంగా తనతో విభేదిస్తే తన పార్టీ సోషల్ మీడియా ద్వారా జుగుత్సాకరమైన పదజాలంతో తన చెల్లిని దూషింపజేసిన వ్యక్తి, అన్నిటికన్నా ముఖ్యంగా కడప జిల్లాలో ఎన్నికల ప్రచార సభలో పసుపు చీర కట్టుకొని చంద్రబాబుని ఇంప్రెస్ చేయడానికి వెళ్ళింది నా చెల్లెలు అని చెప్పని తన చెల్లి వ్యక్తిత్వాన్ని ప్రజల్లో పలచన చేసిన జగన్మోహన్ రెడ్డి వైఖరి వాళ్ళ చాలా స్పష్టంగా ప్రజల ముందు ఇది ఇతని వ్యక్తిత్వం అని చెప్పని నిర్ధారణ అవుతున్న నేపథ్యంలో మొట్టమొదటగా ఆ తల్లి చెల్లికి ఎదురవుతున్న అనుభవాల దృష్ట్యా అయినా సరే అతను అనుసరించాలి అనుకుంటున్న ఆరాధిస్తున్న శ్రేణులు మొట్టమొదట మీరు ఎవరిని అనుసరిస్తున్నారు, ఎవరిని ఆరాధిస్తున్నారు, వాళ్ళ వ్యక్తిత్వం ఏంటనేది మొట్టమొదటి మీరు రియలైజ్ కండి.
అది మరీ దారుణం లేండి. రైట్ సార్, ఆ తర్వాత ఈ
ఇది అయిపోద్ది, హాఫ్ అన్ అవర్ అయిపోయింటే ఈ రెండు కలుపుకొని ఇది ఎంత అయింది?
చాలే ఆపేద్దాం, మళ్ళీ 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 ఎక్కువైపోతాయి.
అంటే అది సపరేట్ చేసేస్తున్నాంగా.
అదే సపరేట్ అయినా ఇది 12 నిమిషాలు చాలే.
అంతేనా?
ఇంకా నేను ఇంకా భారతీ టీవీకి వెళ్ళాలి, వైల్డ్ వుల్ఫ్కి వెళ్ళాలి, మనం ఉంది.
ఓకే. ఓహో, కంటిన్యూస్ షెడ్యూల్.
మీ వాడే ఉన్నాడు అందులో భారతీలో, బాపయ్య ఇక్కడి నుంచి వెళ్ళాడు కదా.
ఓకే.